Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో ysrcheyutha 2024కు సంబంధించి కొత్తగా టైం లైన్ అనేది రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో చివరిలో చూస్తే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ telegram group link కూడా కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను, తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అన్ని గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. ఇక అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే ఈ ysrcheyutha 2024కు సంబంధించి కొత్తగా టైం లైన్ అనేది రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వీళ్ళకి ఆల్రెడీ ఇంటి పన్నుకు సంబంధించి, విద్యుత్ మీటర్ సంబంధించి డీటెయిల్స్ అనే అప్డేట్ అయితే చేశారు. ప్రజెంట్ దీనికి సంబంధించిన ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అనేది జనవరి 10వ తేదీన రిలీజ్ అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించిన లిస్ట్ అనేది మీ సంబంధిత సచివాలయంలో డిస్ప్లే అయితే చేస్తారు. కాబట్టి మీకు సంబంధించిన నేమ్ అనేది ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా చెక్ చేసుకోండి. నేమ్ అనేది ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నట్లయితే పర్వాలేదు, వాళ్ళకి అమౌంట్ అనేది రిలీజ్ అయితే అవుతుంది. ఒకవేళ ఏదన్నా మిస్టేక్ వల్ల మీ నేమ్ అనేది ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో కానీ వచ్చినట్లయితే మీకు సంబంధించి గ్రీవెన్స్ అనేది రైజ్ చేయాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించి గ్రీవెన్స్ అనేది రైజ్ చేయడానికి జనవరి 10 నుంచి 19 లోపల ఈ గ్రీవెన్స్ అనేది రైజ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ గ్రీవెన్స్ రైజ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించి మరోసారి 16 నుంచి 21 మధ్యలో వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేస్తారు. ఈ వెరిఫికేషన్లో వాళ్ళు ఎలిజిబుల్ కానీ అయినట్లయితే వీళ్ళకి సంబంధించి ఫైనల్ eligible_list ఏ తేదీనైతే రిలీజ్ చేస్తారో జనవరి 22వ తేదీన ఆ లిస్టులో కూడా వీళ్ళ నేమ్ అనేది ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్లో అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. ఈ ఫైనల్ eligible_list ఏదైతే ఉందో దీనికి సంబంధించి లాస్ట్గా ఎవరైతే కలెక్టర్ గారు ఉన్నారో వీళ్ళు ఆమోదం అయితే ఇస్తారు. దీనికి సంబంధించి డేట్ వచ్చేసి 23 జనవరి. అదేవిధంగా దీనికి సంబంధించిన చేయూత కార్యక్రమాన్ని ఫిబ్రవరి 5వ తేదీన స్టార్ట్ అయితే చేస్తారు. దీనికి సంబంధించి ఏదైతే ఈ చెక్కుల పంపిణీ కానీ అమౌంట్ కానీ ఉందో ఇది ఫిబ్రవరి 6 నుంచి 14 లోపల అయితే కంప్లీట్ అయితే చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా వచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైనా మా ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.